Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు మీరందరూ? ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మన అను కబుర్లో ఒక పార్టీ, ఒక సెలబ్రేషన్ మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటాం అనేది ఈ వ్లాగ్ అనమాట. సో ముందుగా ప్రిపరేషన్స్ ఎలా ఉంటాయి, సో ముందు రోజు మా ఇంట్లో హడావుడి ఏ విధంగా ఉంటుంది, అలాగే మా ఇంట్లో పుట్టినరోజు కానీ పెళ్లిరోజు కానీ ఏ విధంగా చేసుకుంటాం అనేది ఈ వ్లాగ్ అనమాట. సో బడ్జెట్లో మనం ఏ విధంగా అయినా సెలబ్రేట్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. అండ్ అంతకంటే ముందుగా మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా కబుర్లోకి వెళ్ళిపోదాం. మా ఇంట్లో ప్రతి సంవత్సరం కూడా ఒకటే రోజు రెండు పండుగలు మాకు. ఒకటి మా వారి పుట్టినరోజు, ఇంకొకటి మా అత్తగారు మావయ్య గారు వాళ్ళ పెళ్లి రోజు అనమాట. సో మే నెల అనగానే మా ఇంట్లో రెండు పండుగలు అనమాట. ముందుగా అయితే నాకైతే ఫస్ట్ మా వారి పుట్టినరోజు అలాగే పెళ్లి రోజు ఏ విధంగా సెలబ్రేట్ చేయాలనేది చాలా రకాల థాట్స్ వస్తాయి. అండ్ ఇప్పుడు ట్రెండీగా అందరూ కూడా బయట సెలబ్రేట్ చేసుకోవడము, అలాగే ఇంట్లో అసలు ఆ ఫుడ్ ప్రిపరేషన్ కానీ ఏది కూడా చేయట్లేదు. మా పార్టీ అనగానే బయట హోటల్స్లో ఫుడ్కి వెళ్ళిపోవడము, అలాగే బయట మూవీస్ కానీ లేదా బీచ్ దగ్గర సెలబ్రేషన్ చేసుకోవడం, లేదా ఏదో పార్క్లో సెలబ్రేషన్ చేసుకోవడము, కేక్ కటింగ్లు ఇదే విధంగా ఉంటుంది. బట్ మా ఇంట్లో అలా కాదండి. పుట్టినరోజు అయినా కూడా పెళ్లి రోజు అయినా కూడా పసుపన్నం కలపడం మా ఇంట్లో పద్ధతి. మా అత్తయ్య గారు ఏదైనా కూడా పండగ అవ్వనివ్వండి, పుట్టినరోజు అవ్వనివ్వండి, పెళ్లి రోజు అవ్వనివ్వండి, ఏదైనా కూడా పసుపన్నం కలపడం మా ఇంట్లో పద్ధతి అనమాట. పసుపన్నం అంటే ఏదో అనుకున్నారు, పులిహార అండి. అలాగే మా వారి పుట్టినరోజుకి నేను ఈ సంవత్సరం ఎలా సెలబ్రేట్ చేస్తున్నా అంటే, ముందుగా ఎప్పుడు బిర్యానీ ఇవే కదా తినేది, సో మా ఇంట్లో చాలా తక్కువ. అది ఈ స ఈసారి శనివారం పడడంతో మా ఇంట్లో సోమవారం శనివారము ఉల్లిపాయ తినం మేము. సో అందుకని ఉల్లిపాయ లేని ఫుడ్లు ఏముంటాయా అని ఎంత బుర్ర పగలగొట్టుకున్నా నాకు తోచింది ఏంటంటే పుదీనా రైస్. అందులో మనకు కావాల్సిన వెజిటేబుల్స్ ఉంటాయి, అలాగే మసాలా అనేది ఎక్కువ ఉండదు, సో బాధ ఉండదు. సో దాని గురించిగా ముందు రోజు షాపింగ్ అయితే చేసేసాను. పుదీనా రైస్కి మనకు కావాల్సినవి ఏముంటాయి, మెయిన్గా పుదీనా, అందులోకి ఏం వెజిటేబుల్స్ మనం వేసుకుంటాము, అలానే అన్ని రకాలు మనం వేయలేము, కొన్ని రకాలు వేసుకుంటాము. అదేంటో ఎలా చేస్తానో అని కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఈరోజు మాత్రం ప్రిపరేషన్ మొత్తం కూడా నేను ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. అంటే మా ఇంట్లో బర్త్డే కానీ పెళ్లి రోజు కానీ ఏ విధంగా ప్రిపరేషన్స్ చేస్తాను నేను అనేది మాత్రమే ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో అది ఎలా చేశాను ఏంటి అనేది మాత్రం చూపిస్తాను. ముందుగా లేవడంతో మొదలు ఇంటి ముందు గుమ్మానికి ముగ్గు పెట్టుకోవడము, అలాగే నేను ఈ ముగ్గు పెట్టే ప్రాసెస్లో మా ఆయన మా నాకు హెల్ప్ చేయాలని, మా ఆయన ఎంత మంచోరో అండి, సో ఇల్లు మొత్తం క్లీన్ చేద్దామని చెప్పి పాపం మొత్తం అంతా మాపింగ్ చేశారు. అదేంటి తడిబట్ట పెట్టడం అంటారు కదా, సో అదనమాట. మా ఆయన నాకు ఎప్పుడు ప్రతి దాంట్లో కూడా సపోర్ట్గా ఉంటారు. అలాగే మీ ఇంట్లో మీకెవరు బెస్ట్ అంటే ఎక్కువ సపోర్ట్గా ఉండి మీకు ఎప్పుడు కూడా వెనకాలే ఉండి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఏ విధంగా ఉంటారో కూడా కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఇంట్లో బర్త్డేస్ కానీ పెళ్లి రోజులు కానీ ఏ విధంగా చేసుకుంటారు, సో మీరు ఏ పద్ధతిని పాటిస్తారంటే వెస్ట్రనా లేదా మన ఇండియనా, ఏ విధంగా చేసుకుంటారో, మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇలాగా నేను బయట ముగ్గు పెట్టి బయట మొత్తం అంతా తీ తుడిచి అన్నీ చేసే లోపల మా వారు ఇల్లు మొత్తం నీట్గా మొత్తం అసలు మా వారైతే నాకంటే నీట్నెస్ బాగా మెయింటైన్ చేస్తారనమాట. సో కష్టపడి చెమటోర్చి ఇల్లు ఇల్లు మొత్తం గుడ్డపెట్టి తుడిచారు, అదే అనమాట. సో మార్నింగ్ అయితే లేచి కూర్చున్నాము. సో లేవగానే ఇల్లు తుడిచేసరికి నీరసం వచ్చింది మా వారికి. ఈ లోపల నేను బ్రష్ చేసుకొని బయటకు వచ్చే లోపల మా మమ్మీ ఇంకా రెడీ అయ్యి వచ్చేసారనమాట. నేనైతే షాక్, ఇంత పొద్దున్నే వచ్చిందని. అంటే అప్పటికి ఏడే అయింది టైము. సో మా వారి కోసం స్వీట్ తీసుకొచ్చింది. మా అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉండేవారు, మీ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఇక్కడికి షిఫ్ట్ అయిపోయారు. సో అందుకనే ప్రతి అకేషన్కి మా అమ్మ మాతో పాటు ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది ఒక విధంగా. సో మార్నింగ్ మా అమ్మ వచ్చారు. సో మా వారికి స్వీట్ తీసుకొచ్చారు. మా వారికి స్వీట్స్ అంటే చాలా చాలా ఇష్టము. నేనైతే క్వైట్ ఆపోజిట్, నాకు స్వీట్ అంటే అస్సలు నచ్చదండి. తినేది ఒక్కటే ఒకటి కాజు బర్ఫీ, అది కూడా కాజు మిక్స్ అవుతుంది కాబట్టి అంత స్వీట్నెస్ అనిపించదు నాకు, అందుకని అది బాగా తింటాను అనమాట. అండ్ దాని తర్వాత పొద్దున్నే బండి కదలాలంటే, అంటే నేను కనుక ఏదైనా పని స్టార్ట్ చేయాలంటే ముందు నాకు కాఫీ పడాల్సిందే. ఆల్రెడీ పర్సనల్ వ్లాగ్లో మీకు మెన్షన్ చేశాను నేను. నాకు కాఫీ పడంది అసలు ఏది చేసినా కూడా మైండ్ అనేది స్థిరంగా ఉండదు నాకు. సో అలాగా. అండ్ మా అత్తయ్య గారికి మా వారికి హార్లిక్స్ కలుపుతున్నాను నేను. సో మార్నింగ్ ఇలా అనమాట. అండ్ మా అత్తయ్య గారికి మా మా వారికి హార్లిక్స్ కలిపేశాను, మా వారికి ఇచ్చేసాను. అండ్ మా అత్తయ్య గారికి తీసుకెళ్తున్నాను. ఈ గ్లాసు తరతరాలుగా వస్తుంది. మా అత్తయ్య గారు ఈ గ్లాస్లోనే కాఫీ కానీ టీ కానీ ఏదైనా అందులోనే తాగుతారనమాట. సో ఫస్ట్ మా అత్తయ్య కూడా బయట పనంతా చేసుకొని ఇలా హార్లిక్స్ తాగాక స్నానాలు జపాలు పూజలు పునస్కారాలు అవుతూ ఉంటాయి. సో అలాగా ఇక్కడ మా వారు ఒక డైలాగ్ వేశారు, వినండి ఒకసారి.
ఆవిడ లోపలికి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో తెలుసా? చూపిస్తా. తినడానికి లేకపోతే ఏవో తీసుకుని వస్తుంది అనుకున్నారు. ఏం తీసుకొస్తుందో చూడండి. ఉదయాన్నే ఏం చేస్తుంది? అదిగో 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 అదిగో. పంచిపెట్టడానికి కాదు, ఐరన్ మ్యాన్కి ఇవ్వడానికి. ఆవిడ
ఐరన్ మ్యాన్ అంట.
మా ఇంటికి వారానికి ఒకసారి ఐరన్ మ్యాన్ వస్తాడు. ఐరన్ మ్యాన్ అంటే టోనీ స్టార్క్ అనుకున్నారు.
అనుకుంటారు.
ఓకే.
నూట యాభై ఆరు అయింది. నాకు ముప్పై ఇరవై ఇరవై ఒక బట్ట ఇది.
ఎంత? ఇరవై ఇరవై ఒకటి. ఎంత?
నాకు ముప్పై ఇవ్వాలి కదా, నూట యాభై ఆరు అయింది.
అవును, నూట యాభై ఆరు. రేపు తెస్తారా? ఇవాళ ఇచ్చేస్తారా?
ఇవ్వాలి ఇచ్చిస్తా.
ఆరు లోపు రండి. ఐదు నాలుగున్నర ఆ టైంకి వచ్చేయండి.
రేపు మరి పెట్టి కాలైనా
అదే అదే
మరసబిల్లు.
అలాగండి. ఎంత స్పెషల్ రోజులైనా, ఎంత పెద్ద పండగలైనా మన రోజువారీ పనులు అయితే తప్పించుకోలేం కదా! సో అలాగా మా ఐరన్ ఆయన <laughs> అదే అండి ఇస్త్రీ చేసే ఆయన వచ్చారనమాట. ఆయనకి బట్టలు ఇవ్వడం తర్వాత ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళాను. సో నా డైలీ మేకప్ అంటే మేకప్ అంటే ఏముండదండి నాది. జస్ట్ ఒక మాయిశ్చరైజర్ ఏదైనా వ్యాజ్లిన్ కానీ లాక్మే కానీ ఏది అప్పుడు మార్కెట్లో నాకు ఏది కొనాలనిపిస్తే అది కొంటా. ఈ బ్రాండ్ వాడాలి, ఇదే వాడతాను నేను అనేది ఏం లేదు. నాకు ఏది మంచిగా రేటు బ తక్కువలో కొంచెం క్వాంటిటీ ఎక్కువలో ఏదైతే వస్తుందో అది వాడతా అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను లాక్మే వాడుతున్నాను. సో మాయిశ్చరైజర్ రాసిన తర్వాత ఒక స్టిక్కర్ వాడతాను. అండ్ దానిపైన ఒక తిలకము పెట్టి దానిపైన మన కుంకుమ బొట్టు పెట్టుకుంటాను. నాకు అదే అలవాటు. సో రోజు కూడా నేను ఎక్కడైనా బయటికి వెళ్ళినా, నియర్ బై ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా నేను ఇలాగే రెడీ అవుతానండి. నాకు సింపుల్గా ఉండడం ఇష్టము. పెద్ద పెద్ద అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రం కొంచెం మేకప్ ఎక్కువ వేస్తాను. అంటే పెద్ద పెద్ద బ్యూటీ పార్లర్లో చేస్తారు కదా, ఆ విధంగా కాదు. ఈ మాయిశ్చరైజర్ పైన మేకప్ పౌడర్ వేస్తాను. దాని తర్వాత ఐలైనరు, లిప్స్టిక్ వాడతాను. ఇంతే. ఇదే పెళ్ళికైనా పెద్ద పెద్ద ఫంక్షన్లైనా వాడేది అదే. సో ఆ లైట్ మేకప్పే నాకు అలవాటు. అంతకుమించి ఎక్కువ వెళ్ళను, ఎందుకంటే నాకు అంతకుమించి రాదండి. అంతవరకే వెళ్తాను అనమాట. సో అది డైలీ రొటేషన్ నేను రెడీ అయ్యేది. సో రెడీ అయిపోయాను. సో మా వారైతే పూజకి సిద్ధమైపోయారు. ఆయన ఫ్రెష్ అయ్యి. ఇదే అండి మా పూజ గది, మా పూజా మందిరము. మా ఆయనకి మా ఇంట్లో ప్రశాంతమైన ప్లేస్ ఏంటంటే ఇదే అనమాట. ఇక్కడ కూర్చుంటే ఒక పట్టాన లేవరు. సో వంటింటికి ఆనుకొని ఉండడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది, కొన్ని నేనే కంగారు పెడుతూ ఉంటాను, అయ్యిందా అయ్యిందా అని. సో మా వారు ప్రశాంతంగా పూజ చేసుకునే ప్లేస్. సో ఇది మా దేవుడి మందిరం. దీనికో స్పెషాలిటీ ఉందండి. నేను ఎప్పుడైనా మా పూజా మందిరంది వ్లాగ్ వేస్తాను, పర్సనల్ వ్లాగు. చాలా స్పెషల్స్ ఉన్నాయి మా పూజా మందిరంలో. ప్రతి విగ్రహానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. సో నేను అది ఎప్పుడైనా ఫ్రీ టైం చూసుకొని మీకు అది కూడా వేస్తాను ఒకసారి. అండ్ అది పూజ అయిపోయింది. ఆయన రెడీ అయిపోమని చెప్పాను. ఈ లోపల మా అత్తయ్య గారు రెడీ అయ్యి బయటకు వచ్చేసారు. సో పెళ్లి రోజు కదా, చీ కొత్త చీర కట్టుకొని వచ్చారనమాట. సో మా మమ్మీ మా అమ్మ అత్తయ్య గారికి కూడా స్వీట్ బాక్స్ తెచ్చిచ్చింది. సో ఇద్దరికి స్వీట్స్ అంటే బాగా ఇష్టము. మా ఇంట్లో స్వీట్ తిననిది ఎవరైనా ఉన్నారంటే అది నేను ఒక్కదానే, మిగతా అందరూ స్వీట్లు బాగా తింటారు. సో ముందు రోజు మా ఇంట్లో ప్రిపరేషన్స్ ఇలా అయితే జరిగాయి. సో దీని తర్వాత మా వంటలు, వెరైటీలు, ఆ రోజు ఎలా చేసాము, ఏమేమి స్పెషల్స్ చేశాను, ఇవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్ ఆల్.